ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి కుబేరుడు కాసుల వర్షం కురిపించబోతూ ఉన్నారు. ఈ రాశులు కుబేరుడికి ఎంతో ఇష్టమైన రాశులు. అందుకనే ఈ రాశులకి నవరాత్రుల్లో వరాలైతే కురిపించబోతులో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళంటే కుబేరుడికి ఎంతో ఇష్టం. అందుకనే వీళ్ళకి గౌరవం, హోదా పెరిగే విధంగా ఈ నవరాత్రుల్లో చేస్తున్నారు. ఉద్యోగంలో అన్ని పనులకి వీళ్ళకి ప్రశంసలు వస్తాయి. వ్యాపారాల్లో అభివృద్ధి వస్తుంది. అద్భుతమైన లాభాలు వస్తాయి. మీరు తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మంచి లాభాలను తీసుకొస్తాయి. సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఇప్పుడు అమ్మవారు కాపాడుతారు. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ధ్యానం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోకుండా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు అనుకున్న విధంగా అన్ని పనులు సఫలమవుతాయి, అద్భుతంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా అమ్మవారి అనుగ్రహం అయితే అద్భుతంగా ఉంది. సామాజికంగా చాలా చురుగ్గా ఉంటారు. మిత్రులు, బంధువులతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీ సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి పూర్తి అవకాశం లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ నవరాత్రుల్లో మీదే పైచేయి అవుతుంది. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా నవరాత్రిల్లో అమ్మవారైతే కుబేరులు అద్భుతాలనైతే సృష్టిస్తున్నారు. మానసికంగా శాంతి కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో నిలకడ ఉంటుంది. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహా తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు అనుకూలమైన నవరాత్రులు అని చెప్పుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులంటే కుబేరుడికి ఎంతో ఇష్టం. ఈ నవరాత్రుల్లో అమ్మవారి కృపతో కుబేరులు అవుతారు వీళ్ళు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కూడా చెప్పండి.